వినాయక చవితి భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజున వినాయక చవితిని జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ రోజున ప్రజలు వినాయకుడిని పూజిస్తారు. ఆయన ఆశీస్సులు కోరుకుంటారు. ఎందుకంటే వినాయకుడు అడ్డంకులను తొలగించేవాడు మరియు జ్ఞానం, శ్రేయస్సులకు అధిపతిగా భావిస్తారు. భక్తుల కోరికలను నెరవేర్చేవాడని నమ్ముతారు. అందుకే ఏ పని మొదలు పెట్టినా వినాయకుడిని పూజించి ప్రారంభిస్తారు. ఈ పండుగ కొత్త పనులను ప్రారంభించడానికి, ముఖ్యమైన కార్యక్రమాలను చేపట్టడానికి మంచి రోజుగా భావిస్తారు. ఈ పండుగ ప్రజలందరినీ ఒకే చోట చేర్చి సాంఘిక ఐక్యతను పెంపొందిస్తుంది. వినాయక చవితిని జరుపుకోవడం ద్వారా ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. వినాయక చవితి పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఈ పండుగను పది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. చివరి రోజున వినాయకుని విగ్రహాన్ని ఊరేగించి నిమజ్జనం చేస్తారు.